Hello friends, welcome to Medak jathi kollu. మన బ్రీడర్ చూశారు కదా, peru cross kaki dega parla, మంచి హైటు, మంచి quality చూడండి. అలాగే మనకు అలాగే మనకైతే ఇది కొప్పు రాజాగా పెట్ట చూసారు కదా, కొప్పు ఇది ఒక మోడల్ అన్నట్టు మనకు. దాని ఎగ్స్ కూడా మనకు మన ఫామ్లో అయితే అవైలబుల్ ఉంటాయి. చూసారు కదా, చూసారు కదా పుంజు అయితే మన బ్రీడరు పెరుగు క్రాస్ మన ఫామ్లో అయితే నెక్స్ట్ ఓన్లీగా చిక్సే సేల్ చేస్తాం. పుంజు క్రాస్ అయిన ఈ Double body pettala lu వీటికి సంబంధించిన ఎగ్స్ అయితే. ఇప్పటివరకు మన ఛానల్ అయితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన లొకేషన్ వచ్చేసి Telangana state, Medak district, Toopran. Eggs transport వచ్చేసేమో Telangana A P. Chicks transport వచ్చేసేమో ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు అయితే ఇస్తాము మా ఫామ్ నుంచి.
ఓకే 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 మనకి ఇది వచ్చేసి కొప్పు. కొందరు కొందరు అది కొందరు కొప్పు రాజా ఇట్లా ఎగ్స్ కూడా అడుగుతుర్రు. అందుకనే మన దగ్గర రెండు పెట్టెలు అయితే కొప్పు రాజా పెట్టెలు ఉన్నాయి.